నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, సినీ ఇండస్ట్రీలో శిఖరాగ్రాన ఉన్న మెగాస్టార్ చిరంజీవిని తాను విమర్శించినట్లు టీడీపీ, జనసేన నిరూపించాలని మాజీ మంత్రి కొడాలి నాని ఛాలెంజ్ చేశారు. నేనేం మాట్లాడానో అన్న దానిపై చిరంజీవి, ఆయన అభిమానులు, నేను క్లారిటీగా ఉన్నామని ఆయన స్పష్టం చేశారు. కృష్ణా జిల్లా గుడివాడలో చిరంజీవి అభిమాన సంఘాల నాయకుడు తోట సాయి ఆధ్వర్యంలో నిర్వహించిన చిరంజీవి పుట్టినరోజు కార్యక్రమాల్లో మాజీ మంత్రి కొడాలి నాని పాల్గొని అభిమానులతో కలిసి కేక్ కట్ చేశారు. పెద్ద ఆయన చిరంజీవి సలహాలను తాము పాటిస్తానని, తమకు చెప్పినట్లే ఇండస్ట్రీలో ఉన్న పకోడీ గాళ్లకు కూడా చెప్పాలని మాత్రమే నేను చెప్పానని కొడాలి నాని అన్నారు. మేము శ్రీరామ అన్న టీడీపీ, జనసేనలకు బూతు మాటలుగా వినిపిస్తాయన్నారు. జగన్ గురించి, తమ గురించి ఎవరు మాట్లాడినా చీల్చి చెండాడతానని, ఎవరి జోలికి వెళ్లని పెద్దాయన మెగాస్టార్ చిరంజీవిని విమర్శించే సంస్కారహీనుణ్ణి తాను కాదని కొడాలి నాని అన్నారు.
ఇప్పుడు రెండు రకాలు ఉంటాయి. ఒకటి, మేమంటే ద్వేషించేవాళ్ళు. మేము శ్రీరామ అన్న కూడా నీ అమ్మ అన్న అంటాడు వాడు. వాడిని ఎట్టా చెప్తాం, మేము శ్రీరామ అన్నాం, వీడియో కనపడితే నీ అమ్మ అన్నాం అని చెప్పి వాడు చెబుతూ ఉంటాడు. అటువంటి అల్పుల్ని చిరంజీవి గారిని నేను విమర్శించానని మీరు అందరూ చూశారు. గుడివాళ్ళు ఎవరు ధర్నాలు చేస్తే గుడివాళ్ళ రోడ్డు ఎక్కింది ఎవరు? రావి వెంకటేశ్వరరావు చిరంజీవి గారి ఫ్యాన్సా? రావి వెంకటేశ్వరరావు చిరంజీవి గారి ఫ్యాన్సా? లేకపోతే దాని గురించి మాట్లాడినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు చిరంజీవి గారి ఫ్యాన్సా? చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండగా చిరంజీవి గారిని గాలికి వదిలేసి జనసేన పార్టీలో తిరిగినటువంటి వీళ్ళందరూ రెండు రాజకీయ పార్టీలు, తెలుగుదేశం పార్టీ, జనసేన రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు వచ్చి చిరంజీవి గారిని కొడాలి నాని అన్నాడు. ఏమన్నా నేను చిరంజీవి గారిని? మాకు సలహాలు చెప్పాడు ఆయన, పెద్ద ఆయన, మేము పాటిస్తాము. సేమ్ టైము సినిమా ఇండస్ట్రీలో కొంతమంది పోకోటి యాదవులు ఉన్నారు, వాళ్ళు మాకు రాజకీయాల గురించి సలహాలు చెబుతున్నారు. ఆయన వాళ్ళకు కూడా చెబితే బాగుంటుంది, వాళ్ళకు కూడా చెప్పమని చెప్పి నేను ఆయన కోరుతున్నానని చెప్పా.
తిరుమల శ్రీనివాసుడికి ఈ ఏడాది 2 బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ ఏడాది అధిక మాసం సందర్భంగా సెప్టెంబర్ 18 నుంచి 26వ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు, అక్టోబర్ 15 నుంచి 23వ తేదీ వరకు నవరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో ప్రధానంగా సెప్టెంబర్ 18న ధ్వజారోహణం, 22న గరుడ వాహన సేవ, 23న స్వర్ణరథం, 25న రథోత్సవం, 26న చక్రస్నానం, ధ్వజావరోహణం ఉంటాయి. నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో ప్రధానంగా 19న గరుడ వాహనం, 22న స్వర్ణరథం, 23న చక్రస్నానం ఉంటాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా సెప్టెంబర్ 18 నుంచి 26వ తేదీ వరకు, అక్టోబర్ 15 నుంచి 23వ తేదీ వరకు అష్టదళ పాద పద్మారాధన, తిరుప్పావడ, కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకార, ఊంజల్ సేవలను టీటీడీ రద్దు చేసింది. ముందస్తుగా ఆర్జిత బ్రహ్మోత్సవం సేవా టికెట్లు బుక్ చేసుకున్న వారికి నిర్దేశిత వాహన సేవలకు మాత్రమే అనుమతిస్తారు.
మెగాస్టార్ చిరంజీవికి పుట్టినరోజు సందర్భంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలియజేశారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు. ట్విట్టర్ వేదికగా చంద్రబాబు చిరుకు బర్త్డే విషెస్ తెలిపారు. స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగి సినీ అభిమానుల హృదయాల్లో చిరంజీవిగా చిరస్థానాన్ని పదిలపరుచుకున్న మెగాస్టార్ చిరంజీవికి పుట్టినరోజు శుభాకాంక్షలు. సినీ పరిశ్రమ భవిష్యత్తును, సినీ కార్మికుల సంక్షేమాన్ని సదా కోరుకునే మీరు నిండు నూరేళ్లు ఆరోగ్య ఆనందాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటున్నాను అని చంద్రబాబు ట్వీట్ చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 28న నగరి నియోజకవర్గంలో జగనన్న విద్యా దీవెన కార్యక్రమంలో పాల్గొని అర్హులైన లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఏర్పాట్లను రాష్ట్ర పర్యాటక, యువజన, క్రీడల, సాంస్కృతిక శాఖ మంత్రి ఆర్కే రోజా సమీక్షించారు. నగరి పట్టణ పరిధిలో ముఖ్యమంత్రి పర్యటనలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి అమలు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలు దేశంలో ఎక్కడా లేని విధంగా విద్యా వ్యవస్థలో వినూత్నమైన మార్పులు తెచ్చారన్నారు. ముఖ్యమంత్రి ప్రారంభించనున్న జగనన్న విద్యా దీవెన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మంత్రి అన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన బార్ అసోసియేషన్ భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ భవన నిర్మాణం కోసం కోర్టు పరిసర ప్రాంతంలో 5 కోట్ల భూమిని ప్రభుత్వం తరపున కేటాయించినట్లు తెలిపారు. దాదాపు 50 లక్షల రూపాయలతో బార్ అసోసియేషన్ భవన నిర్మాణాన్ని చేపట్టినట్లు తెలిపారు. భవన నిర్మాణానికి అయ్యే వ్యయాన్ని ఎంపీ ల్యాడ్స్ ద్వారా సమకూర్చామన్నారు.
అడ్వకేట్ల వెల్ఫేర్కు ఏదైనా మాట్లాడడం కానీ ఇవన్నీ కూడా ఒక మంచి సమావేశ. అదేవిధంగా మిథున్ రెడ్డి 25 లక్షలు ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యులు కాబట్టి వారు 25 లక్షలు ఇచ్చారు. మీ అందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎక్కడ కూడా ఈ అడ్వకేట్లు అంటే 4 గ్రూపులు ఉంటాయి ప్రతి చోట కూడా. ఆ విధంగా లేకుండా మన పట్టణంలో అందరూ కూడా ఒక ఏకతాటి మీద ఎక్కడ మనం కాంట్రవర్సీలు లేకుండా మీరు ప్రొఫెషనల్గా ఈ కోర్టును నడపడం అనేది ఎక్కడ కూడా ఉండదు. కానీ ఇక్కడ మీరు చేస్తూ ఉన్నారు కాబట్టి మీ అందరికీ నిజంగానే నేను ప్రత్యేకంగా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
ఉల్లి రైతులకు ప్రయోజనం చేకూరుస్తూనే రిటైల్ వినియోగదారులకు కూడా ఉల్లిపాయలు అందుబాటు ధరకు అందివ్వడానికి కేంద్రం అన్ని చర్యలు తీసుకుందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. జాతీయ సహకార వినియోగదారుల సమైక్య NCCF NAFED ఆధ్వర్యంలో ఉల్లిపాయలను సబ్సిడీ రేట్ల కింద కిలో 25 రూపాయలకు అందిస్తున్నామని ఆయన వెల్లడించారు. ఇతర ఏజెన్సీలు, ఈ కామర్స్ ప్లాట్ఫామ్లను కలుపుకుని రానున్న రోజుల్లో ఉల్లిపాయల రిటైల్ విక్రయం తగిన విధంగా మెరుగుపడనుందన్నారు. ప్రారంభ సేకరణ 3 లక్షల మెట్రిక్ టన్నుల లక్ష్యాన్ని సాధించిన చర్యల్లో భాగంగా ప్రభుత్వం ఈ సంవత్సరం ఉల్లి బఫర్ పరిమాణాన్ని 5 లక్షల మెట్రిక్ టన్నులకు పెంచిందన్నారు. అదనపు సేకరణ లక్ష్యాన్ని సాధించడానికి ఎన్సీసీఎఫ్, నాఫెడ్ చెరొక లక్ష టన్నులు సేకరించాలని ఆదేశించినట్లు చెప్పారు.
पिछले वर्ष भी किसानों को अच्छा दाम मिले, इसको सुनिश्चित किया गया। इस वर्ष हमने अभी तक 3 लाख टन, 1.5 लाख टन नाफेड द्वारा, 1.5 लाख टन एनसीएफ द्वारा अभी तक हम खरीद चुके हैं, जिसके कारण जो किसानों का दाम बहुत ही कम था आज से महीना डेढ़ महीना पहले, वो अच्छी मात्रा से बढ़ा है और किसानों को अपनी उपज के लिए सही दाम मिला है। इसी समय देश भर में जो खबरें आई कि प्याज के दाम बढ़ गए हैं, उपभोक्ताओं को तकलीफ हो रही है, और उसका एक कारण ये भी है कि मौसम थोड़ा खराब चल रहा था। खरीफ 2023 की सोइंग भी देरी से होने के कारण एक संदेह था कि शायद इस साल किसान जो दाम उपभोक्ता का है वो ज्यादा बढ़ जाएगा।
విజయవాడలో లోకేష్ పాదయాత్రను టీడీపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందుకే వారధి మీద విజయవాడలోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి జనసందోహం ఎక్కడా తగ్గకుండా చూసుకుంటున్నారు. పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చేలా ఏర్పాట్లు చేసుకున్నారు. జన సమీకరణ చేశారో, నిజంగా పెద్ద ఎత్తున లోకేష్ తో కలిసి పాదయాత్ర చేసేందుకు తరలివచ్చారో కానీ జన జాతరణ విజయవాడలో కనిపిస్తోంది. ఈ కారణంగా పాదయాత్ర ఆలస్యంగా సాగుతుంది. తెల్లవారుజాము 3 గంటల వరకు ఆదివారం పాదయాత్ర సాగింది. మంగళవారం గన్నవరంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. మొత్తం టీడీపీ లీడర్ క్యాడర్ అంతా కదిలింది. కానీ కేశినేని నాని కానీ ఆయన కుమార్తె నగరపాలక సంస్థ ఫ్లోర్ లీడర్ శ్వేత కానీ ఎక్కడా కనిపించలేదు. కనీసం తమ అనుచరుల్ని కూడా పంపలేదు. దీంతో మరోసారి టీడీపీలో కేశినేని తీరుపై చర్చ ప్రారంభమైంది. తెలుగు వ్యవహారిక భాష పితామహుడు గిడుగు వెంకటరామమూర్తి జయంతి సందర్భంగా ఈ నెల 29వ తేదీ వరకు తెలుగు భాష వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర అధికార భాషా సంఘం అధ్యక్షులు పి విజయబాబు వెల్లడించారు. రాష్ట్ర సచివాలయంలో ఈరోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగు భాష వ్యాప్తికి తమ సంఘం అనేక కార్యక్రమాలు చేపట్టిందన్నారు. ఈ వారోత్సవాలను వివిధ విద్యా సంస్థల్లో నిర్వహించడానికి విద్యాశాఖ కూడా సహకారం అందిస్తుందని ఆయన తెలిపారు.
మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం, ఆంధ్రప్రదేశ్ తెలుగు భాషాభివృద్ధి ప్రాధికార సంస్థల తరఫున వ్యవహారిక భాష, తెలుగు వ్యవహారిక భాషా పితామహులు శ్రీ గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారి జయంతి సందర్భంగా ఆ రోజున మనం తెలుగు భాషా దినోత్సవం కింద ప్రతి ఏటా కూడా జరుపుకుంటున్నాం. అయితే ఈసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలుగు భాషా వికాసం కోసం వారం రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలనేటువంటిది మేము ఒక కార్యక్రమాన్ని రూపొందించాం. సో ఆ విధంగా 23వ తారీఖు అంటే రేపటి నుంచి ఈ కార్యక్రమాలు రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో, అదేవిధంగా అన్ని విద్యాలయాల్లో, విశ్వవిద్యాలయాల్లో వీటన్నిటిలో కూడా వివిధ రకాల కార్యక్రమాలను ఆయా ప్రాంతాల్లో వారు రూపొందించుకోవడం, తర్వాత ఒక భాషావేత్తల్ని, భాషా సేవకుల్ని సముచిత రీతిలో సత్కరించుకోవటం అనేటువంటిది ఈ కార్యక్రమం. ఇది తొలిసారిగా అంటే వారం రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటిది మేము దీన్ని తొలిసారిగానే చెప్పాలి. ఇంతవరకు గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా జరగలేదు. సో ఆ సందర్భంగా పిల్లల భవిష్యత్తు కోసం ఆంగ్ల భాష, పాలనా సౌలభ్యం కోసం మనదైనటువంటి మాతృభాష వికాసం కోసం తెలుగు భాష అనేటువంటి ఒక ద్విభాషా సూత్రంతో ముఖ్యమంత్రి గారు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, తర్వాత ఈ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించాలని చెప్పని వారు మమ్మల్ని ప్రోత్సహించిన సందర్భంగా ఈ సందర్భంలో వారికి అధికార భాషా సంఘం తరఫున నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
నాలుగేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి 40 ఏళ్ల పాలన సాగించిన ఘనత సాధించారని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. మంగళవారం శ్రీకాకుళం నగరపాలక సంస్థ పరిధిలో సీపన్నాయుడుపేట గ్రామంలో ఏర్పాటు చేసిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రాన్ని నిట్ట నిలువున నాశనం చేసిన చంద్రబాబు నాయుడు మళ్లీ అధికారంలోకి రావడానికి కొడుకు లోకేష్ బాబుతో కలిసి ఊరూరా తిరిగినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని ఆయన ఎద్దేవా చేశారు. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో నిర్లక్ష్యం చేశారని ఆరోపించారు. ఉత్తరాంధ్ర సమగ్రాభివృద్ధికి బాటలు వేసిన నేత జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని, ఉత్తరాంధ్ర అభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని ధర్మాన ప్రసాదరావు అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం నగరపాలక సంస్థ కమిషనర్ చల్లా ఓబులేషు, వైసీపీ నేతలు పాల్గొన్నారు.
కబుర్లు చెప్తారు, ఏముంది, ఆయన బ్రహ్మాండంగా టీవీల ముందు మాట్లాడతారు. మళ్ళీ నాకు అవకాశం అండి, మళ్ళీ నీకు అవకాశం వచ్చినప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు ఆయన కొడుకు ఊరు మీద తిరిగి అడుగుతున్నాడు, మళ్ళీ నాకు అవకాశం అండి. అవకాశం నీకు ఇచ్చారు కదా, ఇచ్చినప్పుడు చూపించావా? మరి జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇమ్మని చెప్పాడు, అవకాశం ఇస్తే కానీ ఇవన్నీ చేశాడు. ఎన్ని మార్పులు! ఇంకో విషయం అడుగుతాను, పరిపాలనలో వచ్చిన మార్పులు ఇలా చెప్పను. చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఒక మార్పు నేను తెచ్చాను, సమాజంలో ఈ మార్పు తెచ్చానని చెప్పను ఆయనకి. ఈ విషయం ఎక్కడ కాదు, ఆయన కూర్చున్నప్పుడు శాసనసభలో నేను అడిగాను, చెప్పు ఆయన నువ్వు తెచ్చిన మార్పు వలన ఏమొచ్చిందని. ఇప్పుడు మళ్ళీ మీరు అవకాశం అని అడుగుతున్నారు. ఓకే, అవకాశం ఇవ్వచ్చు, ప్రజాస్వామ్యంలో ప్రజలకే అధికారం ఉంది కనుక మళ్ళీ మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఎంపిక చేసుకునే హక్కు మీకుంది, రాజ్యాంగం అది ఇచ్చింది మీకు. మళ్ళీ అధికారం ఇప్పుడు ఇచ్చినాం కదా, ఇస్తే 14 సంవత్సరాలు కదా నువ్వు ఉన్నావు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, ఇతను 4 సంవత్సరాలు ఉన్నాడు, 40 పనులు చేసి. నువ్వు 14 సంవత్సరాలు ఉన్నావు, ఒక పని చెప్పు సరైనది చేశానని ఈ పట్టణానికి.
ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు కోసం అర్హులైన ఉపాధ్యాయులు దరఖాస్తు చేసుకోవాలని చిత్తూరు జిల్లా విద్యాశాఖ అధికారి విజయేంద్రరావు తెలిపారు. చిత్తూరు జిల్లాలోని ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు కోసం దరఖాస్తు చేసుకోవడానికి వారి వివరాలతో దరఖాస్తు చేసుకోవాలన్న కమిషనర్ ఆదేశాల మేరకు ఇప్పటికే సమాచారం అందజేశామని డీఈఓ విజయేంద్రరావు తెలిపారు. జిల్లాలో నాడు నేడు పనుల కింద ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ, ఉన్నత పాఠశాలలో ఆయా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పనులు పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత ఉందన్నారు.
విద్యాశాఖలో 22వ తేదీ వరకు ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు అవార్డ్స్ అప్లై చేసుకునే టైము ఇవ్వడం జరిగింది. గౌరవ కమిషనర్ గారు ఉత్తర్వులు ఆల్రెడీ కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఎంఈఓలకు మరి అర్హత గల ఉపాధ్యాయులు 22 లోపల అవార్డుల అప్లికేషన్లు DO ఆఫీస్కి సమర్పించాల్సి ఉంటుంది. మరి తర్వాత నాడు నేడుకు సంబంధించి ప్రైమరీ కానీ, యూపీ కానీ, హై స్కూల్లో కానీ త్వరితగతిన పూర్తి చేసేదానికి మనకు టైం లిమిట్ ఉంది. ఆ టైం లిమిట్ లోపల మనం వెంటనే ప్రతి అంశాన్ని కూడా శ్రద్ధగా చేయాల్సిన అవసరం ఉంది. ఏ విషయంలో కూడా రాజీ పడకుండా నాణ్యమైన పనులు చేయించుకోవాల్సిన బాధ్యత పాఠశాల ప్రధానోపాధ్యాయుల మీద ఉంది, ఉపాధ్యాయుల మీద ఉంది. సహకారంతో మనము మన స్కూల్ను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అపరిష్కృతంగా ఉన్న కేసుల పరిష్కారం కోసం లోక్ అదాలతులు కక్షిదారులకు ఎంతో ఉపయోగకరమని తిరుపతి జిల్లా Srikalahasti senior civil judge Baby Rani అన్నారు. సెప్టెంబర్ 9వ తేదీ జరగనున్న మెగా లోక్ అదాలత్పై పోలీసులు, న్యాయ సేవాధికారులతో తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి కోర్టు ప్రాంగణంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బేబీ రాణి మాట్లాడుతూ మెగా లోక్ అదాలత్కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామన్నారు.
అడ్వకేట్ కన్సెంట్ తీసుకొని అవార్డు పాస్ చేయమని. ఇంగ్లీష్లో మనమైతే ఇంటర్ఫేర్ కాలేము.
లిబరల్గా సార్ తమకు చెప్పారు కదా 10 లక్షలు ఇంత ప్రోయాక్టివ్. కొంతమంది ఏమో మరి నో రీజన్.
ప్రజలందరూ రాజీ మార్గమే రాజమార్గం అని ఎంచుకొని తమ కేసుల్ని మంచి మనసుతో వచ్చి కోర్టుకు వచ్చి రాజీ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఆవేశంలో పెట్టుకున్నటువంటి క్రిమినల్ కేసులు కూడా కాంపౌండబుల్ కనుక అయితే ప్రజలందరూ ఈ నేషనల్ లోక్ అదాలత్ని వినియోగించుకొని ఎక్కువ డిస్పోజల్స్ ఇస్తారని కోరుకుంటూ.
లోక్ అదాలత్ ఉందని అందరికీ తెలుసు. కాబట్టి ప్రజలందరూ కాంపౌండబుల్ కేసెస్ని తీసుకొని వచ్చి లాయర్ల ద్వారా, పోలీసుల ద్వారా వచ్చి మమ్మల్ని ఆశ్రయించి అంతా లోక్ అదాలత్ని సక్సెస్ఫుల్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అనుమతులు వచ్చిన వెంటనే కర్నూలులో హైకోర్టు నిర్మిస్తామని, ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నామని మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తెలిపారు. జగన్నాథ్ గట్టుపై జ్యుడిషియల్ సిటీ, లా యూనివర్సిటీకి త్వరలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో భూమి పూజ చేస్తారని మంత్రి తెలిపారు. ఎమ్మిగనూరు మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాల అభివృద్ధిపై మంత్రి బుగ్గన, జిల్లా కలెక్టర్ జి సృజన, ఎమ్మెల్యేలు, అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు అసత్యాలు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు పాలనలో 6% రాబడి రాగా జగన్ పాలనలో 21% రాబడి వచ్చిందన్నారు. ప్రజలు చంద్రబాబు పాలన, జగన్ పాలనలో తేడాను గుర్తించాలన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా వెనుకబడిన రాయలసీమ ప్రాంతానికి గర్వకారణం ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారి చారిత్రాత్మక నిర్ణయం ఏమని, ఏ రోజు అనుమతులు పలుకుతామో ఆ రోజు హైకోర్టు కర్నూలులో స్థాపిస్తాము ప్రయత్నం చేస్తున్నాం. ఆలోపు జగన్నాథ గట్టు మీద బ్రహ్మాండమైన judicial city, national law university, జాతీయ లా యూనివర్సిటీ విశ్వవిద్యాలయం, న్యాయ విశ్వవిద్యాలయం త్వరలో ముఖ్యమంత్రి గారు వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేయబోతా ఉన్నారు. 140 కోట్లతో సిల్వర్ జూబ్లీ కాలేజ్ 1972లో ఇప్పుడు కొత్తగా వచ్చి ఇంతవరకు ఏమన్నారు, ఈ మీరు చేసే సంక్షేమం అంతా వేస్ట్, దీనివల్ల ప్రగతి లేదు అని చెప్పకనే చెప్పనట్లు రాపిస్తాడు.
మెగాస్టార్ చిరంజీవి 68వ జన్మదినాన్ని పురస్కరించుకుని చిత్తూరులోని ప్రభుత్వ ఆసుపత్రిలో చిరంజీవి అభిమాన సంఘం ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశవ్యాప్తంగా పండుగ వాతావరణంలో మెగా ఫ్యామిలీ అభిమానులు జన్మదిన వేడుకలు నిర్వహించుకుంటున్నారని తెలిపారు. సినిమా హీరోగానే కాకుండా సేవా దృక్పథంతో బ్లడ్ బ్యాంక్, I బ్యాంకులను ప్రారంభించి 20 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నారన్నారు. కోట్లాది మంది అభిమానుల గుండెల్లో గూడు కట్టుకున్న మెగాస్టార్ చిరంజీవికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. భారీగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిరాశ్రయుల వసతి గృహంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున మెగాస్టార్ అభిమానులు పాల్గొన్నారు.
మెగాస్టార్ చిరంజీవి గారి ఆగస్టు 22 జన్మదిన శుభ సందర్భంగా 68వ పుట్టినరోజు జరుపుకుంటున్న అఖిల భారత మొత్తం భారతదేశం మొత్తం ఈరోజు ఒక పర్వదినంగా జరుపుకుంటూ చిరంజీవి అభిమానులే కాదు, మెగాస్టార్ మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ, పవన్ కళ్యాణ్ అభిమానులు, అల్లు అర్జున్ అభిమానులు, సాయి ధరమ్ తేజ్ అభిమానులు అందరూ కూడా ఈరోజు ఒక రామ్ చరణ్ అభిమానులు కూడా అందరూ ఒక పండగగా జరుపుకుంటున్నారు. ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇంతమంది కోట్లాది మంది అభిమానులు ఉండడం ఏమరా అంటే చిరంజీవి గారి సినిమాలను నటించడమే కాదు, కోట్లాది మంది హృదయాల్లో ఆయన ఉన్నాడు. ముఖ్యంగా ఆయన చేసే సేవా కార్యక్రమాలే ఆయన్ని ఇంత స్థాయికి తీసుకుని వచ్చింది. 68 సంవత్సరాలు ఉన్నా కూడా ఈ రోజు కూడా ఎవర్ గ్రీన్ హీరోగా, daring, dashing, dynamic, energetic leader, energetic హీరోగా కంటిన్యూ అవుతున్నాడంటే అది అంత సామాన్యమైన విషయం కాదు. ముఖ్యంగా ఆయన చేపట్టిన జూబ్లీ హిల్స్లో చేపట్టిన Chiranjeevi blood bank, eye bank, ఇంతవరకు I bank ఎక్కడా లేదు.
భారతదేశంలో ఒకటో రెండో ఉంది. దాన్ని కంటిన్యూగా సుమారు 15-20 సంవత్సరాలుగా కంటిన్యూ నేత్రదానం ప్రోత్సహిస్తూ, నేత్రదానం చేయిస్తూ, అభిమానులే కాకుండా కొన్ని లక్షలాది మందికి రెటీనాని ఇస్తూ ఈరోజు కూడా కంటి చూపును ప్రసాదించిన ఒక పెద్ద దైవం లాంటి వ్యక్తిగా కొనియాడుతున్నారు. అదేవిధంగా రక్తదానం అయితే మిగతా హీరోలకి ఇన్స్పిరేషన్గా చిరంజీవి గారు నిలిచారు. అదే కాకుండా ఆయనే చేయడమే కాకుండా తన అభిమానులు కూడా సేవా మార్గంలో పోవాలని ప్లాంటేషను, పేదవారికి అన్నదానం చేయడము, సేవా కార్యక్రమాలు. కోవిడ్ టైంలో అయితే నిజంగా అన్ని హీరోలు సైలెంట్గా ఉన్నా కూడా ఒకే ఒక్క నాకు తెలిసి మెగాస్టార్ చిరంజీవి గారు అత్యవసరమైన ఆక్సిజన్ బ్యాంకుని నెలకొల్పారు.
గుంటూరు జిల్లా పొన్నూరులోని టీడీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2020లో కొమ్మమూరు కాల్వ బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరైతే ఇన్ని సంవత్సరాలుగా టెండర్ పిలవకుండా ఇప్పుడు హడావిడిగా శంకుస్థాపన చేయడంలో ఎమ్మెల్యే కిలారి రోసయ్య ఉద్దేశం ఏమిటని నరేంద్ర కుమార్ విమర్శించారు. ఎమ్మెల్యే కిలారి రోసయ్యకు చేతనైంది మోసం చేయడం, అరాచకం చేయడం మాత్రమేనన్నారు. అది ఆయన నైజమని ధూళిపాళ్ల ఆరోపించారు. గత ప్రభుత్వంలో అప్పటి మంత్రి అయ్యన్న పాత్రుడు చేబ్రోలు బ్రిడ్జికి నిధులు కేటాయించారన్నారు. మేము శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించామని, తర్వాత ఎన్నికల కోడ్ రావడంతో పనులు నిలిచిపోయాయన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడి 4 సంవత్సరాల 4 నెలలు అయినా ఇప్పుడు పనులు ప్రారంభించడం, శంకుస్థాపన పేరుతో హడావడి ఎందుకు చేస్తున్నారో చెప్పాలన్నారు. ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వేసే రాళ్లే ఈ పునాది రాళ్లు అని ధూళిపాళ్ల ఎద్దేవా చేశారు.
నిజంగానే పొన్నూరు మీద అమితమైన ప్రేమ ఉండి, పొన్నూరు ప్రజల మీద అమితమైన ప్రేమ ఉండి, నిజంగా మీకు అభిమానం పొంగి పొర్లుతా ఉంటే 2020లో దీనికి శాంక్షన్ వస్తే దీన్ని టెండర్ పిలవడానికి 3 సంవత్సరాల కాలం ఎందుకు పట్టింది? ఇవాళ హడావుడిగా ఎందుకు ఈ శంకుస్థాపనలకి పూనుకున్నారు? ఎందుకంటే ఒకటే, ఇంకా 7 నెలలు 8 నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎన్నికల ముందు నేనేదో చేశా, ఎదుటాడు చేయలేదని చెప్పే ప్రయత్నంలో భాగమే. అయ్యా, నీకంటే మాకు ఎక్కువ ప్రేమ ఉంది ఈ నియోజకవర్గంలో, ప్రజల మధ్య ఉండేవాళ్ళం, మీలాగా పోలీసులను పెట్టుకొని వెళ్ళేవాళ్ళం కాదు. ఆ రోజే మేము 25 కోట్ల రూపాయలతో శాంక్షన్ తెచ్చి, బెయిలీ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ తెచ్చి, ఆ బెయిలీ బ్రిడ్జ్ నిర్మాణం కూడా దానికి కావాల్సిన ఫౌండేషన్స్ కానీ గ్రావెల్ రోడ్ల నిర్మాణం కానీ పూర్తి చేస్తే గవర్నమెంట్ మారిన తర్వాత ఈ పని ఆగిపోయింది. మరి మీరు అధికారంలోకి వచ్చారు కదా, మీ ప్రభుత్వంలో వచ్చిన దానికే పనికే టెండర్ పిలవడానికి 3 ఏళ్ళు ఎందుకు పట్టింది? ఇవాళ ఎందుకు శంకుస్థాపన అని చెప్పి హడావుడి చేస్తున్నారు? ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఈ ఎన్డిపి న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ కింద ఈ రాష్ట్రంలో చేసిన పనులు కానీ చేపట్టాల్సిన పనులు కానీ ఒక్క అంగుళం కూడా ముందుకు నడవాలి.
ఎందుకంటే దీనిలో రాష్ట్ర ప్రభుత్వం షేర్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోవటం వలన న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ కింద వచ్చే నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వకుండా ఆపేశారనేది వాస్తవం. ఎన్ని రోజులు ఈ నియోజకవర్గ ప్రజల్ని మభ్యపెడతారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నిత్యం మోసపు మాటలతో, అబద్ధాలతో, అసత్యాలతో ఈ నియోజకవర్గ ప్రజల్ని మోసం చేయడం అనేది ఆయనకి అలవాటుగా మారిపోయింది. నిజంగానే మీరు మాటల్లో చూపెట్టే ప్రేమ ఈ నియోజకవర్గం మీద ఉంటే 4 సంవత్సరాల 4 నెలల తర్వాత ఇవాళ పునాది రాయి ఎందుకు ప్రారంభోత్సవం చేయాలిగా? మీకు 2020లోనే జీవో వచ్చింది కదా. ఇది 2020లోనే జీవో వస్తే ఈ పాటికి 2020లో కనుక పని మొదలు పెట్టుంటే ఈ పాటికి అందరం బ్రహ్మాండంగా రోడ్డు మీద కార్లు వేసుకొని బ్రహ్మాండంగా తిరిగేవాళ్ళం కదా. ఎందుకు చేయలే? కారణం ఏంటి? ఇవాళ ఎందుకు పునాది రాళ్ళు వేస్తున్నారు?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.